బాన్సువాడ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో బుధవారం పట్టణ అధ్యక్షుడు మాసాని శేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి నాయకులు పాలాభిషేకం నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ గ్యారంటీ హామీల్లో భాగంగా సిలిండర్ ఐదు వందలు, రెండు వందల యూనిట్లు గృహలక్ష్మి ఉచిత విద్యుత్ పథకాన్ని ప్రభుత్వం అందజేస్తుందన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
आज सिलेंडर पाँच सौ रुपए का सिलेंडर करने के लिए आज दो स्कीम हुए, सिलेंडर और करंट बिल। एक हिसाब लगाइए आप, पाँच सौ सिलेंडर से एक साल में साढ़े सात हजार रुपए का पब्लिक को फायदा हो रहा। करंट बिल पाँच सौ रुपए से भी लगाए तो छह हजार रुपए का फायदा हो रहा। एक आदमी को सालाना कम से कम बीस हजार रुपए का फायदा मिल रहा है गवर्नमेंट की तरफ से। हम इसीलिए रेवंत रेड्डी साहब का शुक्रिया अदा करते हैं। कांग्रेस जो पार्टी जो वादे किए हैं वो पूरे करेंगे और आने वाले इलेक्शन में भी कांग्रेस पार्टी को जिताना जरूरी है, क्योंकि गरीब गरीब की पार्टी कांग्रेस पार्टी है। लिहाजा आप तमाम लोगों से गुजारिश करते हैं, कांग्रेस कांग्रेस का साथ दीजिए, कांग्रेस की पार्टी को जिताइए। जय कांग्रेस, जय हिंद।
రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ఎన్నికల్లో ఇచ్చిన హామీల విధంగా ముందు రెండు గ్యారెంటీలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు రెండు గ్యారెంటీలు కూడా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మహిళలకు మహిళలకు గృహలక్ష్మి పథకం కింద రెండు వందల యూనిట్లు ఉచితంగా, మరియు అదేవిధంగా గృహలక్ష్మి పథకంలో గ్యాస్ సిలిండర్ ఐదు వందలు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు హామీలలో నాలుగు హామీలు ఈ రోజే ఈ రోజు వరకు నిర్వహించడం జరిగింది. మిగతా రెండు హామీలు కూడా తప్పకుండా మా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన, తెలంగాణ విషయం కొరకు ఉన్నారు కాబట్టి తప్పకుండా తూచా తప్పకుండా ఇది అమలు చేస్తాం తప్పకుండా.
ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ పట్టణ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ యొక్క విజయోత్సవ సభకు మా అన్న మా ముఖ్యమంత్రి, మా ప్రియతమ నాయకుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే మా ఎన్నికల మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీలు మేము పెట్టినాము, ఆరు గ్యారంటీలు భాగంగా నాలుగు గ్యారంటీలు అమలు చేసినాము. ఈ రోజుకి ఇంకా రెండు గ్యారంటీలు తొందరలోనే మేము నిర్వహిస్తాము. ఆ నాలుగు గ్యారంటీలు మొదటిగా ఆరోగ్యశ్రీ, రెండవది ఉచిత బస్సు, మూడవది గృహలక్ష్యం కింద కరెంటు రెండు వందల యూనిట్లు, నాలుగవది ఏదైతే ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్లు. ఈ మహిళలకు మేము ఏదైతే మేము ఇచ్చిన హామీలు, మా ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నటువంటి మా సీఎం రేవంత్ రెడ్డి అన్న గారికి మరొకసారి కాంగ్రెస్ పార్టీ తరఫున, పట్టణ కాంగ్రెస్ తరఫున ధన్యవాదాలు.